Chellapilla శ్యామలండి. నేను గజపతినగరం ప్రభుత్వ హై స్కూల్లో, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్నాను. ఆంగ్ల ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ముఖ్యంగా గురజాడ వారికి మాకు ఎంతో అనుబంధం ఉందంటే, మా అమ్మాయి కూడా గురజాడ వర్ధంతి నాడు నవంబర్ ముప్పైన పుట్టడం నేను చాలా ఒక అంటే ఎందుకో తను కూడా రచయిత్రిగా ఉండడం వల్ల ఆ ఫీలింగ్ అనేది ఉంది. అలాంటి గురజాడ వారి ఇంట్లో అని చెప్పగానే నిజంగా ఒక రకమైన ఒక అదృష్టంగా భావించి రావడం జరిగింది. అయితే శ్రీదేవి గారు చెప్పినట్టు పిల్లలకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా ఒక మాట, జీవన క్షేత్రంలో విజ్ఞానం విత్తనాలుగా జల్లి అజ్ఞానం కలుపుని ఏరి బ్రతుకును పండించే కృషివరుడు ఉపాధ్యాయుడు. అంటే బ్రతుకునే పండిస్తాడు, ఇంకేముంది, అతనికంట గొప్పవాడు ఎవడున్నాడు. అయితే అటువంటి ఉపాధ్యాయుడు ఎప్పుడూ కూడా విద్యార్థితో ఒక ఉపాధ్యాయుడిగా ఉండడు. ఎందుకు ఉండడంటే వాళ్ళ తాలూకా టోటల్ పర్సనాలిటీని డెవలప్ చేయడం కోసం ఆయన ఏం చేస్తాడు, వాళ్ళతో మమేకమైపోతాడు. ఒక స్టూడెంట్తో పాటు తను కూడా ఒక ఫ్రెండ్ లాగా అయిపోయి కింద కూర్చొని వాళ్ళతో ఆడుకొని వాళ్ళతో పాడుకొని, ఇది టీచర్కి ఉపాధ్యాయ పిల్లవాడికి ఉన్నటువంటి సంబంధం. కొన్ని దురదృష్టకరమైన పరిస్థితుల వల్ల ఏంటంటే ఉపాధ్యాయుడు విద్యార్థుల పట్ల కఠినంగా ప్రవర్తించవలసి వస్తుంది. ఎందుకంటే ఒక లేత కొమ్మని ఎంత జాగ్రత్తగా మనం పట్టుకుంటేనే కానీ ఒక చెట్టు అవ్వదు. మనం ఏం చేస్తున్నామంటే లేత కొమ్మను కూడా హార్డ్గా చేసేస్తున్నాం. కాబట్టి దాన్ని ఎదగనివ్వకుండానే వాళ్ళలోని ఈరోజు విద్యా వ్యవస్థ సరిగ్గా లేకపోవడానికి కారణం సమాజం, ఉపాధ్యాయుడు, నెక్స్ట్ ఏంటంటే పరిపాలన చేసేవాళ్ళు కూడా. అయితే అందరూ కూడా మారాలి. ఈరోజు ఎన్నో కథలు చెప్పాలని, పాటలు చెప్పాలని, వాటి ద్వారా మాత్రమే వాళ్ళ విలువలు అనేది పెంచుతాం. ఈరోజు దురదృష్టం ఏంటంటే భాషలో ఉన్న పాఠాలు కూడా సోషల్కి సైన్స్కి సంబంధించినవి ఉన్నాయి. భాష ద్వారా కూడా మేము వాళ్ళతోటి ఏదైనా ఒక పాట, ఒక సంఘటన చెప్పి వాళ్ళని కథ ద్వారా వాళ్ళకి పాఠం చెప్పాలి. వాళ్ళు ఏమనుకుంటారు, కథే చెప్తారు అనుకుంటారు, కానీ దాని ద్వారా వాళ్ళకి ఒక పాఠాన్ని, ఒక విలువని అందించాలి. అయినప్పటికీ మాలో ఉన్న ఈ తపన వల్ల వాళ్ళతో స్నేహంగా ఉండడం, వాడు కొంచెం వాడు మనసు బాగోలేకపోతే ఎందుకు ఇలా ఉన్నావు అని అడగడం, ముఖ్యంగా వాళ్ళతోటి అటాచ్మెంట్ పెంచుకొని వాళ్ళ కుటుంబ విషయాలు తెలుసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల పిల్లల్లో ఏ స్కూల్లో పనిచేసిన, ఇప్పటివరకు పనిచేసిన అన్ని పాఠశాలలో మా మేడం గారు పిల్లవాడు మనసులో ఉన్నాము, ఈ రోజున ఎన్ని అవార్డులు వచ్చినా కూడా ఆ అవార్డు పిల్లవాడు మనసులో ఉన్నాననే అవార్డుకి మించింది లేదు, అది సంపాదించారు. ఈ నేపథ్యంలోనే మన జానకిరావు రేలరాల జానకిరావు కూడా ఆ విధంగా హై స్కూల్ విద్యార్థిగా ఉండి నా దగ్గరికి వచ్చి నేర్చుకొని జానకిరావు బంగారాజు ఇద్దరు కూడా నా దగ్గర ఉండడం, నేనే మా టీవీ వాళ్ళకి స్పెషల్గా ఫోన్ చేసి ఒక కార్యక్రమంలో వాళ్ళకి మీరు ఫుడ్ పెట్టండి, నేను డబ్బులేని ఇస్తాను, పిల్లలకి ఏం తెలియదు, ఈరోజే వాళ్ళ ట్రైన్ ఎక్కడం అని చెప్పి వాళ్ళకి ఇచ్చి పంపించాను. పంపించిన శుభవేళ ఏంటో మరి ఇద్దరికి ఫస్ట్ సెకండ్ ఉత్తరాంధ్ర రేలారేలాలో హైదరాబాద్లో కూడా రాకుండా జానపదాల్లో మన ఇద్దరు పిల్లలకి ఫస్ట్ సెకండ్ రావడం, అందులో బంగారాజు అమెరికా వెళ్ళడం. ఈరోజు జానకీరావు నేను జానకీరావు టీచర్ అని చెప్పుకున్నంత స్థాయికి ఎదగడం కూడా నాకు ఆ పిల్లలతో ఉన్న దీనివల్లనే. ధన్యవాదాలు.